హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో త్రిపురాంతకం క్షేత్రం ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఉత్తర భారతదేశంలో కాశీ, కేదార్నాథ్, పశుపతినాథ్ తదితర శైవక్షేత్రాలు, బదరీనాథ్, గయ వంటి వైష్ణవ క్షేత్రాలు ఉన్న రీతిలోనే దక్షిణ భారతదేశంలో శ్రీశైలం, యాగంటి, కాళహస్తి, మురుదేశ్వర్, గోకర్ణ వంటి శైవక్షేత్రాలు, వాటితోపాటు తిరుపతి, అనంతపద్మనాభ తదితర వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. ప్రతి క్షేత్రానికి పురాణ కథలతో పాటుగా స్థానిక స్థల పురాణ వివరాలు తెలుసుకున్న పిమ్మట ఆ క్షేత్రాన్ని దర్శిస్తే ఆలయ విశేషాలు మరియు ఆలయమునందున్న దేవతామూర్తి మహిమల మీద పూర్తి అవగాహన కలుగుతుంది. దీనితో బాటు క్షేత్ర సందర్శన సమయంలో అచ్చటగల ఆలయముల వివరాలు తెలుసుకున్న క్షేత్ర సందర్శన సులువుగా ఉంటుంది. అలా దక్షిణ భారతదేశంలో ఉన్నప్రముఖ శైవదేవాలయములందు ఒకటి అయిన త్రిపురాంతకంనందలి స్వయంభూ త్రిపురాంతకేశ్వరుని గురించి తెలియజేస్తున్నాము. కొండదిగువన ఉన్న శ్రీబాల త్రిపురసుందరిదేవి ఆలయమునందు జగద్గురు శ్రీఆదిశంకరాచార్యులువారు శ్రీచక్రం ప్రతిష్ఠించినందున ఆలయం పురాతనమైనదని తెలుస్తుంది. పురాణములయందు తెలిపిన దానిని బట్టి త్రిపురాంతకేశ్వరులు మరియు శ్రీబాలా త్రిపురసుందరీదేవి ఇరువురు స్వయంభూ మూర్తులే. త్రిపురాంతకం ఒంగోలుకు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది. దొనకొండ రైల్వే స్టేషన్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల మరియు విజయవాడ విమానాశ్రయం నుండి నూట డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దోర్నాల నుండి కేవలం నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో నుండుట వలన శ్రీశైలం యాత్ర చేయునప్పుడు దర్శించవచ్చు. త్రిపుర అసురులను సంహరించుట వలన శివుని త్రిపురాంతకుడని ఈ ప్రదేశమునకు త్రిపురాంతకమని పేరువక్కినది. త్రిపుర అసురుల సంహారముపై కథనం వారితండ్రి తారకాసురునితో ప్రారంభించవలసి ఉంది. కృతయుగంలో తారకాసురుడను దానవరాజు బ్రహ్మను గురించి తపస్సుచేసి బ్రహ్మవలన తనకు మరణం శివపార్వతుల కుమారునివలననే సంభవించవలెనని వరం పొందాడు. శివపార్వతుల కుమారుడు కుమారస్వామి భీకర యుద్ధంచేసి శక్తి అస్త్రంతో తారకాసురుని సంహరించి విజయుడై లోకాల్ని రక్షించాడు. తారకాసురుని ముగ్గురు కుమారులు తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మాలి వారితండ్రి మరణించినందుకు ప్రతీకారం తీర్చుకోవాలని బ్రహ్మ గురించి తపస్సు చేసి బ్రహ్మ నుండి అపారమైన శక్తిని పొందారు. బ్రహ్మదేవుడు వారి తపస్సుకు సంతోషించి ముగ్గురకు మూడు ఆకాశంలో తిరుగు నగరాలు ఇచ్చి వేయి సంవత్సరాలు ఆ నగరాల్లో నివసిస్తారని, మూడింటిని ఒకదానిలో ఒకటిగా విలీనం చేయగల బాణం ద్వారా మాత్రమే దగ్ధమై నాశనం చేయబడతాయని వరం ప్రసాదించాడు. మూడు నగరాలు వందల సంవత్సరాలు ఆకాశంలో తిరుగుతూ అరుదుగా మాత్రమే కలుస్తాయని పురాణం చెబుతోంది. పొందిన వరంతో వారు ముగ్గురు ఆయుధాలు ధరించి విశ్వంలో విధ్వంసం సృష్టించారు.
వారు ముగ్గురు వారి నగరాలలో ఆకాశంలో పయనిస్తూ దేవతలు మరియు ఋషులను వేధించసాగారు. దేవతలు మరియు ఋషులు శివుని త్రిపురాసుల బాధ తొలగించి లోకసంరక్షణ చేయమని శరణువేడారు. బ్రహ్మవరమిచ్చిన వేయి సంవత్సరముల కాలవ్యవధి ముగింపునందు శివుడు భూమి రథముగా, బ్రహ్మసారథిగా, సూర్యచంద్రులు రథచక్రాలుగా, మేరుపర్వతం విల్లుగా, వాసుకిని వింటినారిగా చేసుకుని మహావిష్ణువును నారాయణాస్త్రంగా ఉపయోగించి మూడు నగరాలు కలిసే క్షణంలో శివుడు తన రథంపై వారిపైకి కదిలాడు. శివుడు తన విల్లు మరియు బాణాన్ని తీసి ఒకే బాణం ప్రయోగించాడు. బ్రహ్మ రథసారథిగా శివుడు వేగంగా కదిలి మహావిష్ణువును అగ్నిబాణ రూపంలో ప్రయోగించాడు. నారాయణాస్త్రం మూడు నగరాలను నాశనం చేసింది. పిమ్మట తన సహచరిని బాలాత్రిపురసుందరీదేవి సహాయంతో యుద్ధంలో త్రిపురాసురులను సంహరించాడు. శివుడు త్రిపురాంతకుడిగా మూడు అసురుల పౌరాణిక నగరాలను నాశనం చేశాడని శివపురాణంనందు పేర్కొనబడింది. శివుడు త్రిపురాసురులను వారి మూడు నగరాలను నాశనం చేసిన పిమ్మట శివుడికి త్రిపురాంతకేశ్వరుడు అని ఈ ప్రదేశానికి త్రిపురాంతకం అని పేరు వచ్చింది. త్రిపురాంతకుడు శివస్వరూపం. హిందువులు ధరించు రుద్రాక్ష మూడు నగరాలను నాశనం చేసే సమయంలో శివుని మూడు కళ్ల నుండి ఉద్భవించాయని కూడా వివరించబడింది. శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం కుమారగిరి కొండపై ఉంది. ఈ క్షేత్రం శ్రీశైలమునకు తూర్పుముఖద్వారం అంటారు. వాహనాల ద్వారా చేరుకోవడానికి ఘాట్ రోడ్డు ఉన్నది. అలాగే కాలినడకతో ఆలయానికి చేరుకోవాలనుకునే భక్తుల కోసం మెట్లు కూడా ఉన్నాయి. ఆలయ ప్రవేశద్వారం వద్ద దాదాపు ఎనభై అడుగుల ఎత్తుతో రాజగోపురముంది. దేవాలయంలోని గొప్ప శిల్పం హైందవ ధర్మ వైభవాన్ని ప్రదర్శిస్తుంది. శ్రీ త్రిపురాంతకేశ్వరుడు శివలింగం రూపంలో గర్భాలయంలో దర్శనమిస్తాడు. గర్భాలయం తరువాత వీరభద్రస్వామి ఆలయముంది. ఆలయంలో కల గుహ నుండి శ్రీశైలన్నకు రహస్య భూగర్భమార్గం ఉన్నది. పూర్వకాలం ఋషులు ఇచ్చట తపస్సు మరియు సిద్ధయోగాలు చేసి ఈ గృహ నుండి వెళ్లి శ్రీశైల మల్లికార్జునుని దర్శించేవారని నమ్మకం. ఆలయం నైరుతి దిక్కున ఆరు అడుగుల ఎత్తైన చామరకర్ణ గణపతి విగ్రహముంది. కొండదిగువ ఒక చెరువు మధ్యలో త్రిపురాంతకేశ్వరుని సహచరిని బాలా త్రిపురసుందరి ఆలయముంది. బాలా త్రిపురసుందరీదేవి ఆదిపరాశక్తి స్వయంభూ అవతారం. త్రిపుర అసురులను సంహరించి చితాగ్నిగుండం నుండి బాలా త్రిపురసుందరి స్వయంభూగా ఉద్భవించింది. ప్రస్తుతం చెరువుగా ఉన్న ప్రదేశంలోనే అగ్నిగుండం ఉండేదని అందుండి బాలా త్రిపురసుందరీదేవి ఉద్భవించిందని స్థలపురాణం ప్రకారం ఒక చిన్న బాలిక రూపంలో ఆమె ఇచ్చట నివసిస్తున్నదని నమ్ముతారు. శ్రీబాలా త్రిపురసుందరీదేవి గర్భాలయంలో భక్తులకు ఆహ్లాదకరమైన రూపంతో దర్శమిస్తూ కొలువైయున్నది. దేవిని వెండి ఆభరణాలతో మరియు నిమ్మకాయ దండలతో అలంకరిస్తారు. జగద్గురువులు శ్రీఆదిశంకరాచార్యులువారు శ్రీబాలా త్రిపురసుందరీ దేవి ఎదురుగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. శ్రీచక్రం ప్రతిష్ఠించినప్పటినుంచి దేవికి ప్రతిరోజూ కుంకుమార్చన జరుగుతున్నది. శైవం, శాక్తేయ, కాపాలిక సంప్రదాయాలు ఈ పవిత్ర స్థలంలో కనిపిస్తాయి. పూర్వం త్రిపురసుందరి ఉగ్రరూపంలో ఉండడం వల్ల భక్తులు ఆమెను దర్శనం చేసుకునేందుకు భయపడేవారని భక్తులు ఈ పుణ్యక్షేత్రం దర్శించుటకు దేవి ఉగ్రరూపం శాంతపరచడానికి శ్రీ ఆది శంకరాచార్యులు శ్రీచక్రాన్ని స్థాపించారు అని కథనం.
బాలా త్రిపురసుందరికి ప్రీతికరమైన కదంబ వృక్షం సమీపంలోనే ఉన్నది. శివుడు లింగరూపంలో కొన్నిచోట్ల ఒకచేత్తో ఢమరుకం, ఒకచేత్తో త్రిశూలం లేదా త్రిశూలమొక్కటే ధరించి దర్శనమిస్తాడు. త్రిపురాంతక రూపంలో శివుడు నాలుగు చేతులతో దర్శనమిస్తాడు. ఈ రూపంలో శివుడు ముగ్గురు రాక్షసుల నగరాలను నాశనం చేసిన ఘనత పొందాడు. పండితులు త్రిపుర అనునది మానవుని యొక్క బాహ్య స్వరూపం, సూక్ష్మ శరీరం మరియు ఆత్మ అనే మూడు రూపాలుగా భావించారు. శివుని త్రిపురాంతక రూపం మానవుని యొక్క ఈ విభజనను నాశనం చేసి భగవంతునిలో లీనం చేస్తుంది. త్రిపురాంతకుడు మానవునిలో కల మాయ, అజ్ఞానం నాశనం చేసి ఆత్మను దైవంతో ఏకం చేస్తాడు. ఆలయంలో కదంబ వృక్షం, సిద్ధిగృహం, శ్రీచక్రం, అపరాజేశ్వరాలయం వంటివి దర్శించవలసినవి. కదంబ వృక్షం త్రిపురసుందరిదేవికి ఇష్టమైన వృక్షం. కదంబ వృక్షం కాశీ, వారణాసి లో ఉన్న విధంగా ఈ ఆలయంలో ఉన్నది. సమీపంలో సిద్ధిగణపతి, రాళ్లతో కట్టబడిన పార్వతీదేవి ఆలయం మొదలైన ఆలయాలు ఉన్నాయి. మరియు త్రిపురాంతకన్నందు భద్రకాళి ఆలయం, వెంకటేశ్వర ఆలయం, శివాలయం ఉన్నవి. ఆలయం ఉదయం ఏడు నుండి మధ్యాహ్నం రెండు వరకు, తిరిగి మూడు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.